హాయ్ ఫ్రెండ్స్, మీరేం చేస్తున్నారు? నేనైతే ఈరోజు బీరకాయ కూర వండుతున్నాను ఫ్రెండ్స్. అది కూడా కారం వేయకుండా ఓన్లీ పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసి చక్కగా పాలు పోసి వండుతున్నాను. వెల్లుల్లిపాయలు కూడా ఎక్కువ వేసి చేస్తే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చాలామంది బీరకాయ అనగానే అబ్బో పత్తిం కూర అన్నట్టు తీసి పడేసినట్టు అంటే చీప్గా మాట్లాడతారు. కానీ ఏ హెల్త్ ఇష్యూ ఉన్న వాళ్ళైనా సరే తినొచ్చు. ఏదైనా కూరగాయ ఏదైనా ఉందంటే అది బీరకాయే. అయితే నేను డెలివరీ అయినప్పుడు మా అమ్మ వారంలో రెండుసార్లు బీరకాయ వండేది ఫ్రెండ్స్. ఇంకా దొండకాయని, తోటకూర, ఇంకా తెలగపిండి ఇలాంటివన్నీ కామన్ ఇంకా. కానీ బెండ ఇది మాత్రం రెండు సార్లు వండేది వారానికి. చక్కగా కరివేపాకు కారం పొడి వేసి పెడితే వేడి వేడి అన్నంలో ఆ కారం పొడిలో ఈ పత్తిం కూరలతో ఎంజాయ్ చేసేదాన్ని. మన జీవితంలో ఏదైనా ఫుల్ రెస్ట్ తీసుకుంటూ హెల్దీ ఫుడ్స్ తింటున్నామంటే ఆ డెలివరీ అయిన ఆ రోజులు మాత్రం నేను ఎప్పటికీ మర్చిపోను ఫ్రెండ్స్. మరి మీకు కూడా అలాగే అనిపిస్తుందా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.